వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఈరోడ్ డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టొమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు తాడ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పిలికాయి థర్టీ రూపీస్ టు సిక్స్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పెలికింది సిక్స్టీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పిలికాయి హండ్రెడ్ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కోలాలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నూట అరవై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ ఫిఫ్టీ సారీ వన్ సిక్స్టీ రూపీస్ కోలా టాప్ రేట్ ఇక కలగడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు నైంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది నైంటీ రూపీస్ టు వన్ ట్వంటీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట ముప్పై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ థర్టీ రూపీస్ కలకడ టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ